తరఫున మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, అక్టోబర్ 2వ తేదీ అంటే 3వ తేదీ మార్నింగ్ అర్ధరాత్రి 2:30-3 గంటల ప్రాంతంలో వైఎస్ఆర్ పార్టీ అనుచరులు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అనుచరులు, నారాయణస్వామి అనుచరులు ఏం చేస్తారంటే దేవళంపేటలో కూడలి దగ్గర అంబేద్కర్ స్టాచ్యూ ఉంది, పక్కనే వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి స్టాచ్యూ ఉంది, దాని పక్కనే ఒక చిన్న టెంకాయ కీరుతో వేసిన ఒక చిన్న షాప్ ఉంది. అంటే ఈ ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన 1.5 సంవత్సరంలో బ్రహ్మాండంగా అన్ని పనులు జరుపుతున్నారు. అందరు ఎమ్మెల్యేలు అభివృద్ధి పైన ఫోకస్ చేస్తున్నారు. అన్నీ కూడా అభివృద్ధి పనులు శరవేగంతో జరుగుతున్నాయి. ఇది ఒక డబుల్ ఇంజిన్ సర్కార్. ఒక పక్క సంక్షేమ పథకాలు, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, రెండు కూడా ఈక్వల్గా శరవేగంతో పోతుంది. కాబట్టి వీళ్ళు చేయడానికి, వీళ్ళు చేయెత్తి చూపించడానికి ఏది కూడా దొరకలేదు. కాబట్టి అంబేద్కర్ గారిని వాడుకోవాలని చెప్పేసి, దాని ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి కొంతమంది కుట్రలు కుతంత్రాలు పన్ని అక్కడుండే సర్పంచ్ని ఎగగొట్టి పక్కనుండే షాపుకి నిప్పు పెట్టించి అది కాలుతా ఉంటే దీన్ని రాష్ట్రం మొత్తం కూడా దళితులని దెబ్బతీయాలని, అంబేద్కర్ వాదుల్ని దెబ్బతినాలని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కించపరచాలని, అంబేద్కర్కు చెడ్డ పేరు తీసుకొని రావాలని, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి నారాయణ స్వామి చేసిన కుట్రలో ఒక భాగంగా గోవిందస్వామి అనే గోవిందుడిని, సర్పంచ్ని ఎగ్గొట్టి ఆడ కాలతా ఉండే నిప్పుని ఎత్తుకోబోయి అంబేద్కర్ స్టాచ్యూ పక్కన పెట్టి అక్కడే ఉండి కాల్చేంతవరకు ఆడే ఉండి కాల్చిన ఈ వైఎస్ఆర్ పార్టీ గోవిందుడు అనేవాడు వాడిని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేమందరూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఆ రోజే 5:30-6 గంటల ప్రాంతంలో ఎస్పీ గారు అక్కడికే దేవలంపేట అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చారు. కలెక్టర్ గారు వచ్చారు, స్థానిక ఎమ్మెల్యే అయిన నేను వచ్చాను, అదేవిధంగా అందరూ కూడా వచ్చారు. నారాయణ స్వామి పక్క నుండే నిప్పు పెట్టించి అంబేద్కర్ వాదుడిని, నే దళితుడిని, నేను ఎక్కడ కూడా అక్రమం చేయలేదు, 3500 కోట్ల లిక్కర్ స్కామ్ కూడా నాకు ఏమీ తెలియదు, నేను హరిశ్చంద్రుడిని పక్కింటి వాడిని నేను చెప్పుకునే నారాయణ స్వామి ఆడికొచ్చి ఒక డ్రామా ఆడి అన్నీ చేపిచ్చి, సూత్రధారి అన్నీ కూడా ఇతనే, అన్నీ చేపిచ్చి తూతూ మంత్రంలాగా వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూర్చొని ఒక డ్రామా వేసి పోయాడు. అంటే కథ, వసనం, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ ఇతనే చేసి ఏమీ తెలియనట్టుగా ఆడికొచ్చి ఒక డ్రామా ఆడి కూటమి ప్రభుత్వం పైన నెట్టేయాలని చెప్పి ఇవన్నీ కూడా ట్రై చేసి ఆడుండే సతీష్ నాయుడు అనే అబ్బాయి పైన తోయాలని చెప్పేసి కుట్ర పన్ని పక్కా ప్లాన్ చేసి అంబేద్కర్ స్టాచ్యూని కాల్చడం జరిగింది. వస్తానే నారాయణ స్వామి ఏం చెప్పాలి, చిత్తశుద్ధి ఉండేవాడు, నిజాయితీపరుడు, నేను చాలా నిజాయితీపరుడు అనేవాడు ఏం చెప్పాలి, అక్కడుండే కలెక్టర్ గారికి, అక్కడుండే ఎస్పీ గారికి ఏం చెప్పాలి, ఏ ప్రభుత్వంలో ఎవడు చేసినా కూడా దీన్ని కనిపెట్టండి, వాళ్ళని కఠినంగా శిక్షించడని చెప్పడం పోయి నేరుగా వచ్చి ఈయనేదో సిబిఐ లాగా, ఈయనేదో ఎస్పీ లాగా, ఈయనేదో స్థానిక డిఎస్పీ లాగా, ఈయనే ఒక 5 పేర్లు ఇచ్చి వీళ్ళని అరెస్ట్ చేయంటాడు. అంటే ఈయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళు చేసే అక్రమాలని, వీళ్ళు చేసే అన్యాయాలని ఎలాగైనా కూటమి ప్రభుత్వం పైన నెట్టేసి ప్రజల్లో అలజడి సృష్టించాలి. అంటే ఎస్సీలు ఎస్సీలు కొట్టుకోవాలి, ఎస్సీలు రెడ్లు కొట్టుకోవాలి, అదేవిధంగా ఎస్సీలు బీసీలు కొట్టుకోవాలనే ఒక కుట్రభావంతో ఇవన్నీ కూడా చేశాడు. 2-3 రోజులు తీసుకొని కూడా మొత్తం కూడా ఎస్పీ గారు ఆడుండే డేటా, సెల్ ఫోన్ టవర్లో ఉండే వచ్చే డేటా అంతా కనుక్కొని డాగ్ స్క్వాడ్ పెట్టి, అదేవిధంగా చూసారంటే మొత్తం కూడా వాయిస్ రికార్డు మొత్తం కూడా చాటింగ్లంతా చూసి మొత్తం కూడా నారాయణ స్వామి దీన్ని కుట్రపడినాడు, నారాయణ స్వామి అనుచరుడే 2.5 గంట 3 గంటల ప్రాంతంలో నిప్పంటించాడు, దీన్ని ఒక కమ్యూనల్ వైలెన్స్గా సృష్టించాలని చెప్పేసి నారాయణ స్వామి చేశాడని దాన్ని మొత్తం కూడా దగ్గరుండి సూత్రధారులుగా నడిపించింది సర్పంచ్ వైఎస్ఆర్ పార్టీ గోవిందుడని తేలడంతో ఇప్పుడు అడ్రస్ లేకుండా ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ ఇస్తున్నాడు. ఇలాంటి పనికి మానోళ్ళని దీని వెనకాల ఉండే గోవిందుని మాత్రమే అరెస్ట్ చేశారు. దీని వెనకాలండే నారాయణ స్వామి వెనకాల ఉండే అందరినీ కూడా ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము గట్టిగా పోరాడుతున్నాం. దళితుల మనోభావాలను దెబ్బతీశారు. అదేవిధంగా అంబేద్కర్ మాకు దేవుడు లాంటి వాళ్ళు, అంబేద్కర్ గారిని కాలిస్తే మా దళితులందరినీ కూడా కాల్చినతో సమానం. మేము ఆల్రెడీ ఎప్పుడు దళితుల్ని, ఎప్పుడు అంబేద్కర్ని కాల్చినారో మేమందరూ కూడా చచ్చిపోయిన శవంతో సమానం అని చెప్పి మేము చెప్తున్నాము. ఖచ్చితంగా దీని వెనకాలండే జగన్మోహన్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కేడరు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండే నారాయణ స్వామి, అదేవిధంగా గోవిందస్వామి పక్కన ఉండే అందరినీ కూడా, అనుచరులందరినీ కూడా అరెస్ట్ చేసేంత వరకు మా నినాదం ఆగదు. ఇదే విధంగా రాష్ట్రం మొత్తం కూడా మేము దళితులు పోరాడతాం. ఖచ్చితంగా అంబేద్కర్ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికే అవమానం జరిగితే మేమంతా ఎక్కడ పోయి చెప్పుకోవాలన్నా మాకు అర్థం కాలేదు. ఖచ్చితంగా ఇలాంటి స్వార్థపరులను, ఇలాంటి ఎస్సీ అని చెప్పుకొని క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో లబ్ధి పొంది అంబేద్కర్ గారిని కాల్చడానికి దిగినారంటే ఇలాంటి దిగజారుడు రాజకీయం చేసిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము గట్టిగా నినాదం చేస్తున్నాము. మీరందరూ కూడా పత్రికా విలేకరులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా మీరు దయచేసి దీన్ని వైరల్ చేయండి, అరెస్ట్ చేసేంత వరకు వైరల్ చేయండి. దీంట్లో నిందితులుగా అన్నీ చేసేసి బయట నేను నిజాయితీ పరుడని చెప్పుకునే నారాయణ స్వామిని కూడా ఖచ్చితంగా ముద్దాయిగా తేల్చి అతన్ని కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పేసి, మాకు న్యాయం చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా విలేకరుల ముందు కోరుకుంటున్నాను. జై భీమ్. గోవిందయ్యని రాజమౌళి చూడలేదండి. రాజమౌళి మాత్రం చూస్తుంటే ఇమీడియట్గా నెక్స్ట్ సినిమాలో వీడిని ఖచ్చితంగా బుక్ చేసుకుంటారు. వీడికి చాలా డిమాండ్ ఉందండి. ఎందుకంటే కెమెరా స్టార్ట్ యాక్షన్ అంటే చేస్తారండి. కెమెరా స్టార్ట్ అని ఏమి చెప్పకుండానే మాలేసుకొని డ్రామాలు చేసిన ఇంత పెద్ద డ్రామా ఆర్టిస్టు, ఆ డ్రామా ట్రూప్ ఇన్ఛార్జ్ నారాయణ స్వామిని మీకు తెలియదా? అదే నేను చెప్తున్నా, రాజమౌళి గారు ఇంకా చూడలేదు, దీన్ని వైరల్ చేయండి. ఖచ్చితంగా గోవిందుడిని నెక్స్ట్ సినిమాల్లో బుక్ చేసుకుంటారు.
మన గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మా చిత్తూరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు మా చిత్తూరు ప్రజా ప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, అభిమానులు, ఎస్సీని లేకుండా అన్ని కులం మతాలు అన్ని కట్ట కలుసుగా వచ్చి మీడియా మిత్రులతో కలిసి మేము ఈరోజు ర్యాలీ చేశాము. మాకు చాలా బాధాకరంగా ఉంది. మా అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టిన ప్రతి ఒక్కరు కూడా శిక్ష అనుభవించాలి. చాలా తప్పు. మన ఎస్సీగా ఉండి ఈరోజు నేను మేయర్గా ఉంటున్నాను, ఎస్సీగా ఉండి ఎమ్మెల్యేగా ఉంటున్నారు. మన
అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష
అంబేద్కర్కి పెట్టిన బిచ్చ ఇది. అందువల్ల ఇదంతా చేసేది చాలా తప్పు. మనుషులు మనుషులు కొట్లాడుకోవచ్చు కానీ విగ్రహం పైన ఆటలాడకూడదు, చాలా తప్పు. మన కూటమి ప్రభుత్వము చేసే అభివృద్ధి పనికి ఇది నచ్చలేకుండా ఇటువంటి పనులు చేస్తున్నారు. మా గంగాధర నెల్లూరు మన థామస్ ఎమ్మెల్యే గారు కూడా మంచి అభివృద్ధి విషయంలో ముందడుగేసి చేస్తున్నాడు. ఇదంతా వాళ్ళకి నచ్చకుండా ఇట్లంతా విగ్రహం పైన నిప్పు పెట్టి ఆడుకుంటూ ఉన్నారు. ఇది చాలా తప్పు అంటున్నాను. వీళ్ళందరూ ఎవరెవరు నిప్పి పెట్టారో వాళ్ళందరూ కూడా శిక్ష అనిపించాలి, జైలు పాలు కావాలి అని కోరుకుంటాను.
కఠినంగా శిక్షించారు.
అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే విగ్రహము పుట్టినరోజు కావచ్చు, ఆయన మరణించే దినం కావచ్చు, ముందుగా ఉండేది మీడియా మిత్రులే. ఇది మీరే మీ దృష్టికి పెట్టి మీరు కూడా ఇది గొప్ప స్థాయిగా చేయాలని కూడా కోరుకుంటున్నాను.
నెల 2వ తారీఖున జరిగిన అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన సంఘటన దేవలంపేటలో వైసీపీ నాయకుల ప్రేరితమైన చర్య. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు ఎస్సీలందరూ కూడా మొగ్గు చూపుతున్నారు కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమంలో అభివృద్ధి పనులు చూసి గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం ఏమీ చేయలేదు కాబట్టి అందరూ కూడా ఇటువైపు మొగ్గు చూపుతున్నారు కాబట్టి ఆ ఓట్ను అలాగే డివైడ్ చేసి పెట్టాలని, డివైడ్ అండ్ రూల్ పాలసీ వాళ్ళు ఎక్కడా కూడా సర్వీస్ చేయరు, ఏమన్నా విడదీసి పెడతారు. దాంట్లో భాగంగా అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చి కొంత ఎస్సీ వాళ్ళ చేత వాళ్ళు లబ్ధి పొందాలని చెప్పి ట్రై చేశారు. కానీ ప్రజలందరూ మేల్కొన్నారు. ఈ ఇన్సిడెంట్ ఎవరి వల్ల జరిగిందో, ఎందుకు జరిగిందో ముందే వాళ్ళందరూ గుర్తించడం జరిగింది. లోకల్గా వాళ్ళందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. ఎవరు కూడా దీన్ని సపోర్ట్ చేయలేదు. ముఖ్యంగా చూస్తే మేము అడిగాం అప్పుడే ఆ రోజే. ఇప్పుడు మా నాయకులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళిత నాయకులందరూ కూడా, సార్ దీన్ని ఇలా వదిలేస్తే కుదరదు, ప్రతిసారి వాళ్ళు ఇటు అంబేద్కర్ని వాడుకుంటున్నారు ఓట్ల కోసం, రాజకీయం కోసం, ఇలా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ పని చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఉండాలా, పనిష్మెంట్ ఉండాలంటే ఏం చేయాలా, మనం ఈ చట్టాన్ని దీన్ని ప్రభుత్వ దృష్టికి అలాగే లా అండ్ ఆర్డర్ దృష్టికి మనం తీసుకెళ్ళాలి. కాబట్టి మా నాయకులందరూ కూడా, ఎస్సీ నాయకులందరూ కూడా కూడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రెస్ కూడా మీకు అందరికీ కూడా అనుభవం ఉంది. ఎక్కడ చూడు కోస్తాలో అంబేద్కర్ విగ్రహం కాల్చినా, దాన్ని కొట్టినా, ఇంకోటి చేసినా ఈ పార్టీ కార్యకర్తలే, వైఎస్ఆర్సీ పార్టీ కార్యకర్తలే ఉంటారు. కానీ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడ కూడా ఈ పని చేసింది లేదు. ముఖ్యంగా మా వాళ్ళు మీ వాళ్ళు ఇంతకుముందు డౌట్ అడిగారు, మేము డాగ్ స్క్వాడ్ అడిగాం. రెండోది కెమెరాలు చూశారు కదా, సెల్ ఫోన్ చూశారు, కెమెరాలు చూశారు. రెండు సెల్ ఫోన్ టవర్ ఉంది, అక్కడ కూడా కాంటాక్ట్స్ ఎవరెవరు పోయి చూసాం. మీరు 2 గంటలకు ఇన్సిడెంట్ జరిగితే మీరు డైరెక్ట్గా పట్టుకోవాలి కదా. అంబేద్కర్కి అవమానం జరిగినప్పుడు నువ్వు ఎలా ఊరుకుంటావు? నువ్వు పట్టుకోవాలా. 4:30 గంటలకు నువ్వు ఫోన్ చేసి చెప్తావు అంటే మీరంతా సర్దుమనుకొని అన్ని విషయాలు అందరికీ స్ప్రెడ్ చేసి చెప్తారు. మీ వైపు ఆ ఊర్లో ఉండే వాళ్ళే 20 మంది కూడా ఈ ఇన్సిడెంట్కి రాలేదు. ఆయన ధర్నా మొదలు పెడితే 20 మంది కూడా రాలేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ దళితుల వైపే ఎప్పుడూ ఉంటుంది. దళితుల అభివృద్ధి కోసమే తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ముఖ్యంగా థామస్ గారు ఆ యువతకి ఈరోజు వర్కింగ్లు ఇచ్చి, వర్క్లు ఇచ్చి, నామినేషన్ బేస్లో కాంట్రాక్ట్లు ఇచ్చి వాళ్ళ వైఎస్ఆర్సీపీ యువతనంతా కూడా పదవులు ఇచ్చి ఈరోజు అభివృద్ధి నడుస్తున్నారు. గంగాధర కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఒకవైపు అయిపోయింది. ఈరోజు థామస్ గారు వెంటే ఉంది. ఎస్సీలందరూ కూడా ఒకవైపే ఉన్నారు. అంతకుముందు అది వైసీపీ కాన్స్టిట్యున్సీగా ఉండింది, ఎందుకంటే ఎస్సీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. దాన్ని విభేదించాలని, దాన్ని ఛేదించాలనే నారాయణ స్వామి, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ కరుణాకర్ రెడ్డి వీళ్ళ కుట్రలో భాగంగా ఈ ఇన్సిడెంట్ చేయడం జరిగింది తప్పితే మీరు ఇంకొకలాగా మా పార్టీ కార్యకర్తలు చేరినప్పుడు మీరందరూ అనుకోవద్దు. దీనికి సైంటిఫిక్ ఎవిడెన్స్తోనే పోలీసులు కూడా నిర్ధారించారు. Thank you. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.
అణగారిన వర్గాల వారి యొక్క ఆశా జ్యోతి, ఆశా కిరణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారతదేశ చరిత్రలోనే న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజ్యాంగ నిర్మాతగా, ముఖ్యంగా మరియు సామాజిక వర్గాల ఉన్నతి కోసం పాటుపడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నేడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వారి యొక్క రాజకీయ ఉనికి కోసం, వారి యొక్క పార్టీ అభివృద్ధి కోసం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఏ విధంగా అవమానపరుస్తున్నారో అందరూ చూస్తున్నామండి. ఈ రోజే కాదు, 2019 నుంచి వాళ్ళ పార్టీ యొక్క ఉనికి కోసం నాడు కోడికత్తి డ్రామా ఆడి సీను అనేటటువంటి ఒక దళిత యువకుని ఉపయోగించుకొని ఆ దళిత యువకుని అన్యాయంగా ద్రోహం చేశారు. అదే విధంగా మరియు ఒక డ్రైవర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం గారిని చంపి డోర్ డెలివరీ చేశారు. ఇంకా ముఖ్యమైనటువంటి సంఘటన చెప్పాలి అంటే అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నాడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారండి. దళితుడని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పెట్టలేదు. దళితుడుల అంబేద్కర్ వలె అందరూ ఉన్నత విద్య చదువుకొని విదేశాలకు వెళ్ళి బాగా చదువుకొని అంబేద్కర్ ఏ విధంగా మన దేశానికి పేరు తెచ్చారో ఆ విధంగా ప్రతి ఒక్కరు పేరు తేవాలని అంబేద్కర్ విదేశీ విద్యా దీవెనని నాడు చంద్రబాబు నాయుడు గారు పేరు పెడితే ఆ పేరును తీసేసి జగనన్న విదేశీ విద్యా దీవెనని పెట్టుకున్నారండి. ఆ రోజే దేశంలో ఉన్నటువంటి ప్రతి దళితుడికి అవమానం జరిగింది. ఆ రోజు ఎవరు దీన్ని ప్రశ్నించలేదు. ఇంకైనా దేశంలో ఉన్నటువంటి ప్రతి దళితులు మేల్కొని దళితుల మీద జరిగేటటువంటి అన్యాయాన్ని ఎదుర్కోవాలి. అదేవిధంగా దళితుల కోసం పోరాడుతున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను. జోహార్ అంబేద్కర్.